Hi friends, welcome back to my channel. This is Pavan Bunga. మీరు చూస్తుంది Pavan Bunga YouTube channel. So friends, అయితే మనకైతే రీసెంట్గా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. సో మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మనకి యూట్యూబర్ అనేది ఒక అవార్డుని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ అవార్డు ఏంటన్నది ఇదే ఆ సిల్వర్ ప్లే బటన్. సో ఇదనేది మనకి యూఎస్ నుంచి వస్తుంది. మనం అనేది దీనికోసం అనేది అప్లై చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి మనం అప్లై చేసుకోవాలి దీనికోసం. సో మనకి యూట్యూబ్ వాళ్ళు ఫస్ట్ ఇచ్చే అవార్డు ఇదే మనకి. సో ఇదైతే మనం ఇప్పుడైతే ఓపెన్ చేయబోతాం. ఆల్రెడీ ఓపెన్ చేశాను నేను, ఇది మీకోసం మళ్ళీ ఓపెన్ చే ఆల్రెడీ పూజ కూడా చేసేసాను గుడిలో, గుడికి తీసుకువెళ్ళి పూజ కూడా చేయించాను. ఇది మనకి ఎట్లా ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అంటే యూఎస్ నుంచి వస్తుంది. యూఎస్ టు మనకి దుబాయ్, యునైటెడ్ స్టేట్స్ అన్నీ తిరుక్కొని వచ్చి మనకి ఫైనల్గా దుబాయ్కి వస్తుంది. దుబాయ్ నుంచి మళ్ళీ బెంగళూరు వస్తుంది. బెంగళూరు నుంచి హైదరాబాద్ అలా తిరుక్కుంటూ లాస్ట్ వైజాగ్, శ్రీకాకుళం వచ్చింది. సో శ్రీకాకుళం నుంచి నాకు టెక్కలు పంపించారు రిక్వెస్ట్ చేస్తే. సో అదనమాట. సో ఇప్పుడైతే మనం ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాం. సో దీనిపైన అయితే ఒక అంటే అవార్డుకి ఏం కాకుండా డ్యామేజ్ అవ్వకుండా ఒక ఇది ఇచ్చారు, స్పాంజ్ లాంటిది. ఇది అనేది మన యూట్యూబ్ సీఈఓ ఇచ్చే లెటర్ అనమాట. ఇదంటే యూట్యూబ్ సీఈఓ ఇచ్చే లెటరు. సో ఇక్కడ మన యూట్యూబ్ సీఈఓ నీల్ మోహన్ ఇతను సైన్ అతను సైన్ చేశారనమాట. మన యూట్యూబ్ సీఈఓ సైన్ చేస్తున్నా. దీని మీద ఏం రాశారో చదువుదాం. Do you remember your first subscribers? Yeah, I know. నా ఫస్ట్ సబ్స్క్రైబర్స్ వచ్చి నా ఫ్రెండ్, నా నా ఫ్రెండ్ చేశాడు. సో ఓకే, థౌజండ్ సబ్స్క్రైబర్ కూడా గుర్తున్నారా అని అడుగుతున్నారు. థౌజండ్ సబ్స్క్రైబర్ అయితే మనకి గుర్తులేరు. సో ఈ మ్యాటర్ అంతా పక్కన పెట్టేద్దాం. సో నెక్స్ట్ వచ్చి మనకు ఒక యూట్యూబ్ టీం వాళ్ళు ఒక విజిటింగ్ కార్డ్ ఇచ్చారు. అంటే ఏమైనా అవార్డు మనకి వచ్చే అవార్డు ఏమైనా డ్యామేజ్ అయితే దీనికి మనకి మెయిల్ చేస్తే వాళ్ళు మళ్ళీ రీప్లేస్మెంట్ మనకి ఇస్తారనమాట. సో అది. సో ఫైనల్గా మన సిల్వర్ ప్లే ఆల్రెడీ చెప్పాను కదా పూజ చేయించానని, ఆల్రెడీ బొట్టు కూడా పెట్టేశారు. సో చాలా ఇయర్స్ నుంచి అనుకున్నాను, అద్దంలో ఉంది మంచిగా చూసుకోవడానికి. సో కనిపిస్తుంది కదా కెమెరా షూటింగ్, ఒక పక్క మొబైల్ షూటింగ్, ఒక పక్క కెమెరా షూటింగ్. సో అదనమాట. సో చాలా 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 ఇయర్స్ నుంచి ఇది వస్తుందో రాదో అని కూడా నాకు తెలియదు నిజంగా. సో ఫైనల్గా మీ వల్ల ఇదంతా ఫైనల్గా సక్సెస్ అయ్యింది ఛానల్. ఇదంతా కూడా ఇది మీకే సొంతం. మెయిన్గా మా అమ్మ నాన్నకి thanks చెప్పుకుంటాను, ఎందుకంటే మా అమ్మ మా నాన్న నాకు చాలా ఎక్కువగా సపోర్ట్ చేశారు. దాని తర్వాత మీరు చేశారు. So thank you so much. ఇంకో ఇంకొకటి ఇచ్చారు, ఇక్కడ పెడదాం.
ఇది కూడా ఒక కార్డ్ లాంటిది. ఇది ఏంటంటే మనకి యూట్యూబ్లో ఎన్ని రకాల అవార్డ్స్ ఉంటాయనేసి చూపించారు. వన్ ల్యాక్కి సిల్వర్ ఇస్తారు, వన్ మిలియన్కి గోల్డ్ ఇస్తారు, వన్ సిఆర్కి డైమండ్ ఇస్తారు. సో త్రీ టైప్ ఆఫ్ ఉంటాయి అన్నమాట అవార్డ్స్. సో అదన్నమాట. చాలామంది ఇది ఎందుకు ఎందుకు ఇది ఇది వచ్చిన తర్వాత నాకు చాలామంది అడిగారు దీని ద్వారా డబ్బులు వస్తున్నాయి అనేసి. డబ్బులు ఏమైతే రావండి, చెప్తున్నది మనకి జస్ట్ ఒక యూట్యూబ్ కమ్యూనిటీలో ఉన్నామని ఒక గుర్తింపు, అదే మీకు చెప్పబోతున్నాను. సో ఈ అవార్డు దక్కించుకోవడానికి చాలామంది చాలా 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 రకాలుగా కష్టపడతారు. ఫైనల్గా నేను కూడా చాలా కష్టం, two thousand seventeen two thousand eighteen ఆ టైంలో నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేశాను. మధ్యలో సమ్ సమ్ ఇష్యూస్ వల్ల నేను మధ్యలో యూట్యూబ్ అయితే వదిలేశాను. సో మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కూడా మనకి ఫార్టీ ఫైవ్ డేస్లో మాత్రమే వచ్చారు. సో నేను ఇదివరకు ముందు మనకి one point eight K subscribers మాత్రమే ఉండేవారు. సో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అనేది ఫార్టీ ఫైవ్ డేస్లో వచ్చారు. నేనైతే షాక్ అయిపోయాను అనమాట. సో నా మీద కూడా ఎంత లవ్ చూపించినందుకు thank you, thank you so much మీ అందరికీ. సో ఇది ఫైనల్గా ఈ సిల్వర్ ప్లే అనేది దీంట్లో ఏం డబ్బులు రావు, ఏం రాదండి. సో చెప్తున్నాను, ప్రజెంటెడ్ టు దీనిపైన ఒకటి రాసి రా దీనిపైన ఒకటి రాసుంది, మీరు బాగా గమనిస్తే, presented to Pavan Bunga for passing one lakh subscribers from YouTube. So అదనమాట. సో ఇందులో అయితే మనకి ఎటువంటి డబ్బులు రావు. సో అందరూ కూడా తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను, సిల్వర్ ప్లే అనేది జస్ట్ ఒక గుర్తింపు అనమాట. మనకి ఈ అవార్డు ఫస్ట్ అవార్డు మనకు వచ్చే ఫస్ట్ అవార్డు యూట్యూబ్ నుంచి ఏమన్నా ఉందంటే అది వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనకి ఈ సిల్వర్ ప్లే అనేది ఇస్తారనమాట. సో వన్ మిలియన్ అయిన తర్వాత మనకి గోల్డ్ అనేది వస్తుంది అనమాట. అలాగే వన్ సిఆర్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనకి డైమండ్ వస్తుంది అనమాట. అలా అనమాట, ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్కటి పెరుగుతూ పోతుంది అనమాట. సో అదనమాట మ్యాటరు. సో అది ఇంకేమన్నా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కిందన కామెంట్స్లో అడగండి. ఫైనల్గా ఏదైతే మన యూట్యూబ్ సిల్వర్ ప్లే అన్బాక్సింగ్, యాక్చువల్గా అన్బాక్సింగ్ కాదు ఇది, సో నార్మల్గా మీకు చూపించాలి కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దీనికోసం ఎంతో సపోర్ట్ చేశారు. అలాంటిది మీకు ఇది ఎలాగైనా చూపించాలనేసి వీడియో చేస్తున్నాను. సో I hope అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So thank you so much. నన్ను ఇంకా ముందు ముందు సపోర్ట్ చేస్తే ఇంకా నా నుండి మంచి మంచి వీడియోస్ అయితే మంచి మంచి కాంటెంట్ అయితే తీసుకొస్తాను మీ ముందుకి. Thank you so much అందరికీ. సో అది ఇదైతే మనం ఇక్కడ నుంచి ఇది మన ఇంట్లోనే ఉంటుంది అందరితో పాటు. నెక్స్ట్ అయితే మీరు గట్టిగా తలుచుకుంటే వన్ మిలియన్ కూడా చేద్దాం, వన్ మిలియన్ కూడా మనకి గోల్డ్ అయితే వస్తుంది. So thank you so much అందరికీ.